ఈ నెల పద్దెనిమిదవ తేదీ రోజు కొరిడే నరసింహులు అని బిచ్చాల గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి వచ్చి దౌలతాబాద్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఏమనంటే మా తమ్ముడు అయినటువంటి అశోక్ పదమూడవ తేదీ నాడు చనిపోయినాడు. ఆయనకు సంబంధించి మేము సహజ మరణంగా మేము అంత్యక్రియలు చేయడం జరిగింది. కానీ మేము అంత్యక్రియలు చేసే టైంలో ఆయన బాడీ మీద కొన్ని గాయాలను గుర్తించాం. ఆయన సహజంగా కాదు, ఆయన వేరే ఏదో రీజన్ చేత చనిపోయి ఉంటాడని చెప్పి మాకు అనుమానం ఉంది. ఆ రీజన్ ఆ అనుమానం ఏంటంటే మా వాళ్ళ భార్య అయినటువంటి రేణుక ఏదైనా చేసి ఉంటుందన్న అనుమానంతో కంప్లైంట్ చేస్తే ఆ రోజు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసుని బేస్ చేసుకుని ఇరవై నాలుగో తేదీ నాడు దౌలతాబాద్ ఎంఆర్ఓ గారు అలాగే టీమ్ ఆఫ్ డాక్టర్ సహాయంతో పూడ్చిపెట్టినటువంటి బాడీని ఎగ్జుమేషన్ చేసి పిఎంఈ ఎంక్వైరీ చేసి పిఎంఈ కండక్ట్ చేయడం జరిగింది. ఫర్దర్ టెక్నికల్ డేటా అనాలిసిస్ చేసి ఎవరైతే అనుమానాస్పదంగా ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఇంటరాగేట్ చేస్తే తెలిసింది ఏంటంటే, ఎవరైతే చనిపోయిన వ్యక్తి యొక్క భార్య అయిన అశోక్ అశోక్ భార్య అయినటువంటి రేణుక, ఆమెకు ఒక పదిహేను సంవత్సరాల కింద మ్యారేజ్ అయింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇద్దరు పిల్లలు కూడా ఒక ఎయిత్ క్లాస్, ఒక సిక్స్త్ క్లాస్, సిక్స్ ఇయర్స్ పిల్లలు ఉన్నారు. అయితే అతను చాలా కాలం hyderabad లోనే పాప్కార్న్ కానీ అది అమ్ముకుంటూ అక్కడే జీవిస్తున్నాడు. అయితే ఈమె మాత్రం ఇక్కడే ఉంటూ వ్యవసాయ కూలీగా పనిచేసుకుంటుంది. ఈ సమయంలో ఒక ఆరు నెలల క్రింద ఈ విలేజ్కి సంబంధించినటువంటి ఒక అనిల్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త ఒక ఇల్లీగల్ రిలేషన్కి దారితీయడం జరిగింది. ఆ ఇద్దరి క్రమంలో ఏంటంటే hyderabad లో ఉండడంతో కొంతకాలం సాఫీగా సాగింది. అయితే ఒక కొన్ని రోజుల కింద ఇలా ల్యాండ్ అమ్మేసి ఊర్లో ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఇల్లు కట్టుకున్నప్పటి నుంచి ఆయన ఇల్లు ఇక్కడే ఉంది కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడే ఉండడం జరుగుతుంది. అయితే ఈ విషయంలో ఆమెకి ఈ ఇల్లీగల్ రిలేషన్ ఉన్న అనిల్తోని ఈ భర్త ఉండడం వల్ల కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది. అదేగాక ఈయన భూమి అమ్మినప్పుడు కొంత డబ్బు ఇంకా ఎవరైతే కొన్న వ్యక్తి ఇవ్వాల్సింది, ఆ డబ్బులు ఈయనకి ఇవ్వకుండా భర్త ఏం చేసినాడంటే ఆయనకు ఐ రేచీకటి ఆయనకి, సో ఆయన I surgery చేసుకోవడం జరిగింది. మిగిలిన పైసలు ఆయన సొంతానికి వాడుకున్నాడు. ఈ విషయంలో భార్యాభర్తల మధ్య ఒక పదిహేను రోజుల నుంచి గత పదిహేను నుంచి బాగా గొడవలు జరుగుతున్నాయి. నువ్వు డబ్బులు ఇవ్వాలి, నాకు ఇస్తే నేను ఊర్లో కట్టుకుంటాను భార్య, లేవు నాకు ఖర్చులు అయిపోయినాయని చెప్పిన. ఈ మధ్యకాలంలో అవడంతో ఈమె ఏం చేసిందంటే ఎవరైతే ఈ పారామర్ ఎవరైతే ఈ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉన్నటువంటి పర్సన్తో ఇదంతా డిస్కస్ చేసి ఇట్లా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, డబ్బులు ఇస్తలేడు, ఇంకోటి ఏంటంటే నువ్వు నాకు కొంచెం రావడం అనేది ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఈయనని ఎలిమినేట్ చేద్దాము, ఈయనని చంపేద్దాము అని చెప్పి ఒక డిసిషన్కు రావడం జరిగింది. సో సరైన సమయం కోసం ఎదురు చూస్తున్న టైంలో పన్నెండవ తేదీ రాత్రి ఆయన కొంచెం మద్యం తాగే అలవాటు ఉంది, రేచికడు కాబట్టి కొంచెం ఎర్లీగానే మందు తాగేసి పడుకున్నాడు. పదకొండు గంటల ప్రాంతంలో ఈ అనిల్ రెగ్యులర్గా వచ్చినట్టుగా ఇంటికి రావడం జరిగింది. ఈ ఈ టైమే అనువైన టైం అని చెప్పి ఇద్దరు డిసైడ్ అయిపోయి చంపేద్దామంటే ఎట్లా చంపుదామంటే ఇంకేముంది, గొంతు నువ్వు చంపేసి అయిపోద్ది, నువ్వు చేతులు పట్టుకో నేను గొంతు ముసుకుతా అని చెప్పేసి బా రేణుకారణంతో ఈ అనిల్ పడుకున్న అతన్ని వెనకకు రెండు చేతుల్ని గట్టిగా పట్టుకొని కూర్చున్నాడు. ఈమె రెండు చేతులతో గొంతు నొక్కడం జరిగింది. ఒక ఫైవ్ మినిట్స్లో అట్లా ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయిన నిర్ధారించుకున్న తర్వాత అనిల్ యథావిధిగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. ఈమె నాకేం తెలియనట్టుగా పక్క రూమ్లో పడుకుని మార్నింగ్ లేచి పక్కన వాళ్ళకి చెప్పింది, ఇట్లా నైట్ పడుకున్నాడు పడుకున్నాడు చనిపోయిండు అని చెప్పేసి. ఇది సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. కానీ ఆ రప్చర్లో ఈ త్రో థ్రాట్లింగ్ చేసే టైంలో అక్కడిక్కడ దెబ్బలు తాకడం వల్ల ఈ రప్చర్స్ని వాళ్ళు గమనించి ఈ ఇదంతా చేయడం జరిగింది. ఇది కేవలం ఆ వాళ్ళ యొక్క ఇల్లీగల్ రిలేషన్ని కంటిన్యూ చేయడానికి, అలాగే ఆ డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి భర్తని చంపాలనే ఉద్దేశంతో ఇద్దరు కలిసి ప్లాన్ చేసి ఈ మర్డర్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరిని ఈరోజు అనగా ఇరవై తొమ్మిది నాడు మార్నింగ్ ఒకరిని, పది గంటలకు ఒకరిని ఇద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించడం జరిగింది.
Audio Jungle.